ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని ఒక కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయానికి అంతా కూడా అర్థమవుతుంది అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుప్రక్కల ఉండే వారి దృష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తి కాలుతుంది, కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుప్రక్కల ఉండే వారి దృష్టి మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పులు బాధలు పెరగడం, జీవితం పతనం కావడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తులు దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుంది. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడు దిష్టి ఎంతో ప్రమాదకరం. మన చుట్టూ ఉండే వారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, చెడు అభిప్రాయం. అభిప్రాయం కలిగిన వ్యక్తులు మన చుట్టూ ప్రక్కన ఉండటం వలన మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా ఇలా అనేక రకాల బాధపడుతూ ఉంటే అది సహించలేక మనపై వారు చెడు దృష్టి పెడుతూ ఉంటారు. సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి మనం ఎంత కష్టపడినా అప్పటికి మనం అనుకున్నది జరగదు. ఏ పని మొదలు పెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదుటివారి నరదృష్టి వచ్చు. కాబట్టి ఇరుగు పొరుగు దిష్టి మీ ఇంటి పైన పడకుండా ఉండాలంటే, అలాగే మీ పై పడకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే నియమాలను పాటించండి. మీ ఇంటికి దృష్టి దోషాలు తగులకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి, ఇట్లు ఎక్కువగా మేము సాలెగూళ్లు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలని ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్స్ నుంచి నిరంతరాయంగా నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం వంటివి జరుగుతుంటాయి. ఎదుటివారి మీద కలిగినప్పుడు వచ్చే నెగటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దృష్టి అంటారు. ఈ దృష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలాగే వ్యాపారానికి కూడా తగులుతుంది. ముఖ్యంగా తమలపాకులు మంగళవారం లేదా శనివారం నాడు హనుమంతునికి సమర్పిస్తే కోరుకున్న విజయాలు సాధించడానికి ఇది బాటలు వేస్తోంది అని చెబుతారు. శనివారం నాడు ఆంజనేయుడికి ఆకు పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి అని చెబుతారు. నివారణ అవుతుందని, పోతాయని చెప్తున్నారు. తమలపాకులు వాడడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి కూడా ఉందని చెబుతున్నారు. ఉందని భావిస్తే 6 గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుందని చెబుతారు. మీ ఇంట్లో ఎవరికైనా దృష్టికి తీసుకుని ఆ వ్యక్తి చుట్టూ 3 సార్లు తిప్పి వేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశములో వేయండి. చిన్న పిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడు కట్టడం వల్ల ఈ దిష్టి తగలకుండా బయటపడవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నర దిష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇకపోతే మీ ఇంటికి ఉన్న దృష్టి మొత్తం తొలగిపోవాలంటే, అలాగే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను వదిలిపోవాలంటే నీళ్లలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. దీంతో మీ ఇంటికి పట్టిన పీడ మొత్తం తొలగిపోతుంది. బాగా ఎర్రగా మండుతున్న నొప్పులను ఒక లోహపు ప్లేటు తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగువ వేయాలి. ఇంట్లో అంతటా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వేయాలి. ఎలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మన బంధువులు మనల్ని చూస్తూ ఆసియా పెంచుకోవడం ద్వారా వారి చెడు ప్రభావం మనమీద పడి నరేంద్ర నుంచి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో కష్టాలను అనుభవించారు. నా పరిస్థితి ఏర్పడుతుంది. దోషాలు పోవడానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. నాకు చాలా మంచిది. అలా వీలు కానివారు బుధవారం కానీ శనివారం కానీ ముందు గుమ్మడికాయ ఏ ఫలితం వస్తుంది. తొలగిపోవాలంటే నిమ్మకాయ అలాగే వేలాడదీయండి. ఇలా చేస్తే ఆ నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్న ప్రతికూలస్తులను గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఒక గ్లాసు నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయ వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఆర్థికంగా ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇంట్లో నగదు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. అలాగే వృధా ఖర్చులు తగ్గుతాయి. నిలిచిపోయిన తీసుకుని ఇంటి యజమాని చుట్టూ 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయను విచ్చేయండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇకపోతే దిష్టి తీసి పడేసిన తొక్కితే అనారోగ్యం పాలవుతున్నారని అప్పటినుంచి అంత చెడే జరుగుతుంది అని అంటూ అందుకే రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోండి. అలాగే రాత్రి పడుకునే ముందు ఇంట్లో 2 లవంగాలను కాల్ చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర కుంకుమ ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే తమలపాకులతో కొన్ని పరిహారాలు మళ్ళా తొలగిపోతాయని చెబుతున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కొనసాగుతూ ఒకరిపై ఒకరికి ప్రేమ తగ్గుతుంటే.